నన్ను ఒకరు నడిపించాలా? ఏం మా పౌరుషం లేదా?
సమాధానం చెప్పండి. ఇప్పుడు బీజేపీ రూట్ మ్యాప్ ఇస్తే మేము రాజకీయాలు చేయాలా జన సైనికులుగా? జనసేన పార్టీ పెట్టింది బీజేపీ రూట్ మ్యాప్ ఇస్తే ఆ రూట్ మ్యాప్ ప్రకారం నడుచుకునేదానికే. అసలు టీడీపీ ఎవరండి మాకు 10 సీట్లు ఇస్తాం, 15 సీట్లు ఇస్తాం, 20 సీట్లు ఇస్తాం అనేదానికి? ఒకరి దగ్గర ఒకరి కాళ్ళ దగ్గర తల దించుకునేదానిక పార్టీ పెట్టింది మేము? చెప్పండి. సముద్రం ఒకడికి తల వంచదు, పర్వతం ఒకటి దగ్గర సాగిలపడదు, తుఫాన్ ఎవరికి జడవదు. ఎవరండి టీడీపీ వాళ్ళు? 20, 21, 24 సీట్లు ఇస్తే పోటీ చేయాలి మేము. 14 ఏళ్ళైంది పార్టీ పెట్టి. ఆత్మాభిమానం, ఆత్మగౌరవం మాకు కూడా ఉంది. ప్రత్యేక హోదా గురించి జరిగితే పాచిపోయిన లడ్డిస్తుంది బీజేపీ. టీడీపీ వాళ్ళు ఏమన్నారు? బాలకృష్ణ గారు ఏమన్నారు? అలగాజనమా, నా వెనక తిరిగే వాళ్ళందరినీ అలగాజనం అని అన్నాడు. ఒప్పుకుంటామా? నెవర్. 10 సీట్లు 15 సీట్లు పడేస్తే ఒకరు ఉంపుడు గత్తెగా ఉండిపోతారు. ఎన్ని మాట్లాడారు. నా తల్లిని తిట్టిస్తాడు లోకేష్. చెప్తున్నాను లోకేష్, నిన్ను లైఫ్ లో జీవితంలో వదలను, నీ చేయి పట్టుకొని నడుస్తుంటాను నేను. చంద్రబాబు నాయుడు గారు, మీరు నన్ను ఎంత హేళనగా మాట్లాడారో, ఎంత కీతగా 10 సీట్లు 15 సీట్లు ఇస్తాము జనసేన అని మాట్లాడారో, ఈరోజు చెప్తున్నాను, గుర్తు పెట్టుకోండి, జరిగేది ఇదే. మీ పార్టీలో ఉంటూ మీ దగ్గర రాజకీయాలు నేర్చుకుంటా 5 ఏళ్ల బట్టిని 10 ఏళ్ల బట్టిని మీ దగ్గర టీడీపీలో ఉండి టీడీపీ రాజకీయాలను నేర్చుకుని దగ్గరుండి మరీ మీ శిష్యరికం చేసి ఫ్యూచర్లో మిమ్మల్ని తొక్కేయకపోతే ఇప్పుడు అడగండి. ఫ్యూచర్లో తొక్కబోయేది పవన్ కళ్యాణే మిమ్మల్ని. మీ దగ్గరుండి నేర్చుకుంటున్న రాజకీయాలు నా ఏం తెలుసు కదా మీకు. అదే మా పవన్ నియమం. సీఎం కావడమే, ప్రజలందరికీ న్యాయం చేయడమే. దానికోసం రాజకీయ అవగాహన కావాలి కాబట్టే చంద్రబాబు నాయుడు గారి దగ్గర చేరడం జరిగింది పవన్ కళ్యాణ్ గారు. ఇవన్నీ నా మాటలు కాదు, పవన్ కళ్యాణ్ గారి మాటలే. జన సైనికులకు కోపం వచ్చినా గానీ ఇవన్నీ పవన్ కళ్యాణ్ గారి మాటలే, ఆయన మాట్లాడిన మాటలు మాత్రమే ఇవి. ఈ వీడియోలో చాలా నర్మగర్భమైనటువంటి విషయాలు రెండు దాగున్నాయి. ఎత్తుక్కొని గమనించుకోండి టీడీపీ వాళ్ళు. మీ దగ్గర రాజకీయ శిక్షణ నేర్చుకుంటున్నాడు పవన్ కళ్యాణ్ అనేటటువంటి మా నాయకుడు.
ఇప్పుడు మీరిచ్చారు 21 సీట్లు, ఫ్యూచర్లో పవన్ కళ్యాణ్ మీకు ఇస్తాడు 15-20 సీట్లు. అది మందల. వీడియో చూస్తే చాలా తన్నుకొని వస్తున్నాయి మనసులో, గుండెల్లో నుంచి. మీరు మమ్మల్ని నడిపిస్తారా? మీరెవరు అసలు మాకు రూట్ మ్యాప్ ఇచ్చి నడవమని చెప్పేదానికోసం? మాకు తెలీదా రాజకీయాలు చేయడం? పేదవాడు కడుపు కాలినవాడు రాజకీయాలు చేస్తే ఎలా ఉంటుందో తెలుసా? శత్రువులతో కూడా కలిసిపోతాడు, అధః పాతాళానికి తొక్కేస్తాడంతే. 10-15 పార్టీల మద్దతు కోరుకొని. కానీ ఎల్లకాలం ఇదే పందా సాగదు కాబట్టి టీడీపీతో జతగట్టి టీడీపీతో ప్రయాణం చేస్తూ టీడీపీలో ఉన్నటువంటి లోటుపాట్లను కనుక్కొని టీడీపీ ఎమ్మెల్యేలను ఎంపీలను ఆకర్షితులను చేసుకుని జనసేన పార్టీని బలోపేతం చేస్తాం. ఇదే జరిగేది. ఈ స్కెచ్ అంతటికీ కూడా మాకు బీజేపీ హామీ ఇచ్చింది. బీజేపీ ప్రభుత్వం అండదండలు మాకున్నాయి. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు ఖచ్చితంగా మమ్మల్ని కూటమిలో ఉంచుకోవాల్సిందే, మమ్మల్ని ఉంచుకోవాల్సిందే మమ్మల్ని కూటమిలో. బట్ ఫ్యూచర్లో మాత్రం ఏది మర్చిపోము. జగన్మోహన్ రెడ్డి గారి కంటే కూడా మమ్మల్ని ఎక్కువగా దూషించింది చంద్రబాబు నాయుడు, లోకేష్. అది గుర్తున్నది మా పవన్ కళ్యాణ్ గారికి.